నేను తిన్నా.
ఏంది?
దా ఉడకపోదు ఇందిరా గింత బుక్కడంత.
నా ముఖం కాకుంటే దాకమంతదా ఏంది?
అసలు ఎట్లా మాట్లాడుతున్నావే, నాకు అర్థం కాదు.
నువ్వేం టెన్షన్ పడకు, నేను దానికి
దా కొద్దిగా
హాయ్, హలో, నమస్తే యూట్యూబ్
స్కెచ్ చేస్తా.
స్కెచ్ ఏం స్కెచ్?
మిత్రులందరికీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నేను వచ్చేసి ఈ లైవ్ అయితే
దావాయా నేను అన్ని చదువుతారా?
మొత్తం
పీకటాన్ని బొంద. నీకు అన్ని పిల్లగాళ్ళు ఆటలకనే అవుతున్నాయి కదా నీకు.
నేను వచ్చేసి ఈ లైవ్ అయితే కరీంనగర్ నుంచి. మీరు వచ్చేసి మన ఛానల్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పండి.
మీ బాబాయ్ వచ్చాడు.
అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన ఛానల్లో అన్ని కూడా సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మీ కార్స్ ఏమైనా అమ్మే ఉంటే కూడా మీ కార్ల యొక్క ఫోటోలు కానీ వీడియోలు కానీ నా వాట్సాప్ నెంబర్కి అయితే పంపండి.
బాలేదే అని ఒక్క రోజున నా మాట విన్నావా? ఇప్పుడు చూడు,
ఫస్ట్ నెంబర్ అయితే వచ్చారు. హైడ్లో ఉండద్దు, కమెంట్ పెట్టండి. మీరు వచ్చేసి లైవ్ని ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది.
అయిపోయింది, అంతా అయిపోయింది. నాళ్ళ సంది ఏదైతే జరగద్దు అనుకున్నానో అదే జరిగింది.
మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టయితే నాకు వచ్చేసి చిన్న కమెంట్ పెట్టండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. మీకు వచ్చేసి యూట్యూబ్లో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా అడగండి, చెప్తాను. మీ కార్స్ ఏమైనా అమ్మే ఉంటే మీ కార్ల యొక్క ఫోటోలు కానీ వీడియోలు కానీ నా వాట్సాప్ నెంబర్కి అయితే పంపండి.
నువ్వు నీ దేడి దిమాక్ ఐడియాలు అన్ని బేకార్ సినిమాలు చూసుకుంటా.
ఓన్లీ సింగిల్ నెంబరే వచ్చారు.
మీ బాబాయ్ ఆల్రెడీ ఇంట్లో చెప్పేసినట్టున్నాడు. ఏ ఏం చేస్తున్నావు?
ఏదైతే అది అవుతుంది, ఎప్పటికన్నా తెలవాల్సిందే కదా. ముందు ఇంటికి పోదాం పా. పా నడు.
కామెంట్ పెట్టండి. అందరూ కూడా హైడ్ ఉన్నారు. నేను వచ్చేసి లైవ్ అయితే కరీంనగర్ నుంచి. మీరు వచ్చేసి లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పండి. మన ఛానల్లో అన్ని కూడా సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయని నమ్మకానికి. మీ కార్స్ ఏమైనా అమ్మే ఉంటే మాత్రం తప్పకుండా మీ కార్ల యొక్క ఫోటోలు కానీ వీడియోలు కానీ నాకు పంపండి వాట్సాప్కి వచ్చేసి. మీరు కరీంనగర్ లోకల్లో దగ్గరగా ఉన్నట్టయితే నేను వచ్చేసి మీ కార్ వద్దకు వచ్చి మీ కార్ యొక్క ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకుంటాను. మన యూట్యూబ్లో ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తాను.
ఎప్పటి నుంచో ఒక సంగతి చెప్దాం అనుకున్నా, కానీ ఎట్లా చెప్పాలో.
మీరు అనుకున్న ప్రైస్కి అమ్మడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సింగిల్ నెంబర్ అయితే ఉన్నారండి. ఒక్కరైతే లైవ్ చూస్తున్నారు, కామెంట్ పెట్టండి. మన ఛానల్ అన్ని కూడా టీఆర్పి పార్టీ వచ్చేసి అంటున్నారు. నమస్తే అండి. లైవ్ను ఎక్కడి నుండి చూస్తున్నారో చెప్పండి. నేను వచ్చేసి ఈ లైవ్ అయితే కరీంనగర్ నుండి.
బిడ్డు.
టూ నెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు.
లైవ్ అయితే టూ నెంబర్స్ అయితే చూస్తున్నారు. మీరు వచ్చేసి నా లైవ్లో ఎక్కడి నుంచి చెప్పండి బ్రో. నేను వచ్చేసి హైదరాబాద్ నుంచి అంటున్నారు. My Rajasekhar అంటున్నారు. Okay, thank you brother. మీకు ఛానల్ ఉంటే కమెంట్ పెట్టి ఏదైనా కార్ల గురించి ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగండి. నేను వచ్చేసి ఏదైనా డౌట్ ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తాను. ఇంకా వచ్చేసి మీరు ఢిల్లీ వెహికల్స్ కావాలంటే కూడా నాకు వచ్చేసి కమెంట్ పెట్టండి.
చెప్పే కదా,
చెప్పు, నా చదువు తక్కువ ధ్యాస లేదని,
చెప్పు.
తిందామా?
తినలే, పోతున్నా తిననీకే.
మరి పా, మీ బాబాని రమ్మనద్దా?
రమ్మనే.
తిందాం మరి.
రమేష్ వచ్చేసి భువనగిరి నుంచి అంటున్నారు. హాయ్ గోవర్ధన్ గారు, హ్యాపీ సంక్రాంతి అంటున్నారు. Thank you అండి రమేష్ గారు, మీకు కూడా హ్యాపీ సంక్రాంతి. మీరు కూడా సంక్రాంతి పండుగను అయితే చాలా చక్కగా ఎంజాయ్ అయితే చేయండి. ఫోర్ నెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ఒక ట్యాక్సీ ప్లేట్ కార్ కావాలంటున్నారు, కానీ ట్యాక్సీ ప్లేట్ కార్ దొరుకుతుంది కానీ కంటిన్యూ ఫైనాన్స్ అంటే దాదాపుగా ఎవరు కూడా ఇస్తలేరు. ఎందుకంటే వాళ్ళు వచ్చేసి ఈఎంఐ కరెక్ట్గా కట్టలేదు కాబట్టి మళ్ళీ వచ్చేసి మధ్యలో గొడవ స్టార్ట్ అయితే అవుతుంది. మస్తాన్ పండు గారు వచ్చేసి I'm back బాబాయ్ అంటున్నారు. నమస్తే మస్తాన్ బాబాయ్ గారు, thank you అండి. అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఫైవ్ నెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ఇంకా చెప్పండి.
ఏమైందమ్మా?
ఆల్ట్రోజ్ పూరే
మామ ఏమైంది?
ఆల్ట్రోజ్ ప్యూర్ తీసుకుందాం అనుకున్నా కానీ బాబాయ్ సోనెట్ అమ్మేసా నైన్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ అంటున్నారు.
పోయిందిరా, నాశనం అయిపోయింది,
ఓకే,
మట్టి కొట్టుకుపోయింది.
ఇంకా చెప్పండి. ఫోర్ నెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు.
ఏం పోయిందమ్మా? బంగారం పోయింది, బంగారం పోయింది, బంగారం బంగారం పోయిందా? ఈ బంగారం పాడు.
ఇంకా చెప్పండి.
ఈ మధ్య చైన్ స్నాచింగ్ ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి మామ.
ఓకే, వస్తాను.
తీసేసి బంగారం మళ్ళీ తెచ్చుకోవచ్చు.
ఫైవ్ నెంబర్స్ చూస్తున్నారు లైవ్ను.
పది తులాల హారమా?
ఫైవ్ నెంబర్స్ కూడా హైడ్లో ఉండి చూస్తున్నారు.
అన్నీ ఉన్నాయి కానీ హారం మాత్రం లేదు.
మళ్ళా చూడరాదు.
ఇంకా చెప్పండి, ఎక్కడ నుండి లైవ్?
ఒక్కసారి మాత్రం లేదు.
ఓకే బ్రో, ఒక లక్ష డెబ్బై వేల డౌన్ పేమెంట్ చేస్తా ఉన్నాయంటే ట్యాక్సీ వచ్చింది.
కాదు మామ, ఒకసారి యాద్ చేసుకో.
ఓకే, మీరు వచ్చేసి కావాలంటే పొద్దున కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను.
గిడివి పెట్టినవో, బ్యాంకులో పెట్టినవో, లాకర్లో పెట్టినవో మర్చిపోయి ఉంటావు. నేను మర్చిపోనీకే రేపటి సరుకు బిళ్ళ చీపురు పుల్ల మా తాత లాంటి మా కులదైవపు హారం రా అది.
మన నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero.
అది పోతే ఇంటికి మంచిది కాదురా, అరిష్టం కొంపంతా నాశనం అవుతుంది.
Six numbers అయితే ఉన్నారు,
నా నాయనా తాత ముత్తలాంటి బంగారం కాదు నాయనో.
ఫోర్ నెంబర్స్ అయితే ఉన్నారు.
నా నాయనా, నా తాత సంపాదించుకుంటే కాదు నాయనో.
అమ్మా అమ్మా ఊరుకోవే అమ్మా. ఏ ఊరుకో ముసలాడా, ఏం చేయాలనుకున్నా ఏం చేస్తావు? మధ్యలో నీళ్ళు లేదు.
బయట వేసినట్టు ఎడుతుంది అది.
పోయి పోయి ఊకో ఊకో.
అది ముసలి, దానికి ఏడవరా?
నాకు ఇంత సాయం కూడా తీసుకురా.
దీన్ని ఊకే ఇడిచిపెట్టేదే లేదు. అందరం కదా స్టేషన్ పోవడే కావాలి, కంప్లైంట్ ఇచ్చుడే కావాలి.
ఇంకా చెప్పండి,
అవును పోదాం, ఇన్స్పెక్టరే లేదు.
బరాబర్ పోదాం. ఈ టైంలో అందరం కలిసి ఉండాలి.
ఫోర్ నెంబర్స్ అయితే ఉన్నారు,
నాన్న, నేను కూడా రెడీ.
సిక్స్ నెంబర్స్ అయితే ఉన్నారు. ఓకే బాయ్, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే, బాయ్ బాయ్.
మామ
కమింగ్.
ఆడోళ్ళు పిల్లలు.